ఇప్పుడు రెంటపాళ్లలో ముఖ్యమైన కార్యక్రమం జరుగుతుందండి. జరుగుతుంటే ఏమైంది, రెంటపాళ్లలో కొద్దిగా ఇరుకు గ్రా ఇరుకు లైన్లు ఉన్నాయి, లేకపోతే చిన్న ఊరు అని చెప్పేసి పర్మిషన్ కూడా ఇవ్వలేదు. మరి ఇప్పుడు టీవీలలో వస్తుంది, వార్తల్లో వస్తుంది. ఇప్పటికైనా ఈ రెంటపాళ్ల గ్రామాన్ని ఆంధ్రప్రదేశ్లో అన్ని గ్రామాలు ఆదర్శంగా తీసుకొని గ్రామాలను ముందు అభివృద్ధి చేయండి. ఏ పార్టీ అయినా ఎవరైనా సరే గ్రామాలను అభివృద్ధి చేయాలి. ఇవాళ ఇక్కడ ముఖ్యమైన కార్యక్రమం కనీసం పదివేల మందికి పదిహేను వేల మందికి ఇక్కడ భోజనాలు మినిమం అరేంజ్మెంట్ ఉంది. అయినా కూడా అయినా కూడా ఇక్కడ గ్రామం అనేది సరిపోదు అని చెప్పేసి క్యాన్సిల్ అయిపోయింది. మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఇదే విషయాన్ని పట్టించుకొని అన్ని గ్రామాలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని గ్రామాలు ఇక్కడి నుంచి అయినా అభివృద్ధి చేయండి. ఇంకో విషయం ఏమి చెప్తున్నానంటే, ఏమైనా ప్రభుత్వ పథకాలు ఇచ్చినప్పుడు కులాలు, మతాలు, పార్టీలు చూడకూడదండి. అది చాలా పెద్ద తప్పు. ఎవరైనా సరే
మళ్ళీ గతంలో జగన్ గారు చూసారంటారా ఇలా?
జగన్ గారు అందరికీ నిజాయితీగానే ఇచ్చారండి. జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ నిజాయితీగానే ఇచ్చారు. ఇప్పుడు కొద్దిగా వీళ్ళు ఆ పార్టీ, వీళ్ళు ఈ పార్టీ, వీళ్ళకెందుకు ఇవ్వాలా, వాళ్ళకెందుకు ఇవ్వాలా అనేవి చూస్తున్నారు. అది చాలా తప్పు విషయం, అది చాలా పెద్ద తప్పు. జగన్మోహన్ రెడ్డి గారిని ఒకెందుకు మెచ్చుకోవచ్చు. అన్ని కులాల వాళ్ళకి, అన్ని మతాల వాళ్ళకి, అన్ని పార్టీల వారికి సమానమైన స్థాయి ఇచ్చారు, సమానంగా ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే కొద్దిగా పార్షియాలిటీ, వీడు మన పార్టీ కాదే, వీడు మనవాడు కాదే, వీడు మన కులం కాదే, ఇట్లాంటిది వస్తున్నది. అది రాకూడదు. ఆ విషయం అక్కడ పెట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని గ్రామాలు వ్యవసాయం అయినా సరే, ఈ రోజున విజయవాడలో ఆర్బీఐ పెట్టారు, అదే స్థాయిలో ప్రతి ఒక్క గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, ప్రతి ఒక్క గ్రామాన్ని. మరి ఈ రోజున ఐఐటీలో ర్యాంకులు వస్తున్నాయి. మరి అట్లా అదేవిధంగా ప్రతి ఒక్క గ్రామాన్ని అభివృద్ధి చేస్తే రైతులకు కూడా చాలా ఉపయోగం ఉంటుంది. వందకి యాభై మంది రైతులకి కొద్దిగా డబ్బులు వస్తే యాభై మందికి అసలు రావడంలా అసలు రావడంలా విపరీతమైన నష్టం వస్తుంది. కాబట్టి ఏమైందంటే ప్రతి ఒక్క గ్రామాన్ని ప్రతి ఒక్క గ్రామాన్ని అత్యున్నత స్థాయిలో అభివృద్ధి చేయాలని చెప్పేసి ఇక్కడి నుంచి అయినా ఎవరైతే మీడియాలో మాట్లాడుతున్నారో వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆంధ్రప్రదేశ్ ఈ రెంటపాళ్ల గ్రామాన్ని ఇప్పుడు ఉన్న సన్నివేశాన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క గ్రామాన్ని అభివృద్ధి చేయండి. విజయవాడలో ఆర్బీఐ పెట్టినంత మాత్రాన ఏం సరిపోదు. ప్రతి ఒక్క గ్రామంలో ఆర్బీఐ పెట్టే స్థాయికి ప్రతి ఒక్క గ్రామాన్ని అభివృద్ధి చేయాలండి.
ఓకే,
ఒక్కొక్క వ్యక్తికి యాభై రూపాయలు వసూలు చేస్తున్నారు. అదే జగన్ గవర్నమెంట్లో ఎందుకు వసూలు చేయలే?
మీరే చెప్పాలి. మీరు
ఏలుముద్ర ఏలుముద్ర వేస్తే చాలు ఆ రోజు, ఏలుముద్ర వేస్తే చాలు ఆ రోజు రైతు భరోసా పడ్డాయి. ఇవాళ నన్ను ఏదో చెప్పి నన్ను ఏదో చేసి నా పథకం రద్దు చేసినా నాకు బాధ లేదు. అర్థమైందా? నేను నా పిల్లల్ని నేను పోషించుకోగలను. ఒకవేళ మీరు ఇలా టీవీలో చెప్పారని రద్దు చేసినా నాకు బాధ లేదు, భయపడం.
ఓకే,
మీరు ఎందుకు యాభై రూపాయలు ఈరోజు వసూలు చేస్తున్నారు?
ఎవరు కూటమి నాయకులు చేస్తున్నారా, మీ ఊర్లో చేస్తున్నారా?
మా ఊర్లో ఆఫీసర్లు ఎవరు చేస్తున్నారు మాకేం తెలుస్తుంది సార్?
అదే మీ ఊర్లో సమస్య మీకే తెలుస్తుంది కదన్న.
ఇప్పుడు నేను రైతు భరోసా వేయడానికి వెళ్ళా సార్, తొంభై వేయడానికి వెళ్ళా, యాభై రూపాయలు వసూలు చేశారు. ఏం సార్ అని అడిగే పరిస్థితి లేదు. అడిగితే కొడతారు. అదేమంటే రాజ్యం మాది, లేకపోతే నీ పేరు తీసేస్తాంరా, నీ పేరు తీసేస్తాం.
ఓకే ఓకే ఓకే, thank you.
నువ్వేమన్నా అనుకుంటావా? నువ్వు అడుగుతావా?
ఎవరిని?
నువ్వు ఎవరినన్నా అడుగుతావా? ఏందిరా నువ్వు డిమాండ్ ఏంది అనే అనే నాయకులు అనే అనే ఆఫీసులో కూర్చొనే కూర్చునేవాళ్ళు అవునరా మేము వసూలు చేస్తాం, ఏందిరా అవసరమైతే నీ పేరు తీసేస్తాం, నువ్వు ఎవడో చెప్పుకుంటావురా, నువ్వు ఎవడో చెప్పుకుంటావు, నీ ఇష్టం వచ్చినట్లు చెప్పుకో.
ఎవరు? అంటే వ్యతిరేకత ఏర్పడిందంటారా ప్రజల మీద కూటమికి?
ఎవరు
కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకత ఏర్పడిందంటారా?
ప్రజలు ఇప్పుడు కాదండి, అసలు జరిగింది ఈవీఎంల మీద మోసం, వ్యతిరేకత మొదలైంది, ఇంకా యుద్ధమే. నువ్వు అట్టు చూపించావు కదా, నీకు రెండట్లు ఎట్లా చూపించాలో మా జగన్ సార్ చూపిస్తారు, మా అన్న చూపిస్తాడు, మా మేనమామగా మా పిల్లలకి అండగా ఉంటాడు.
ఓకే
అసలు అమ్మ ఒడి నాంది పలికిందే జగన్మోహన్ రెడ్డి. నువ్వేదో ఇవాళ గొప్పలు చెప్పుకున్నావు, రెండు సంవత్సరాలు కలిపి వేసింది ఇయ్యాలే, రెండు సంవత్సరాలు కలిపింది వేసింది ఇయ్యాలే.
అయిపోయింది. ఓకే అన్న. ఓకే, గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది?
అయ్యా కూటమి ప్రభుత్వం మరి వాళ్ళకి కూడా తెలుసు, ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగన్ని ఎదుర్కోవడానికి పరిస్థితులు లేవు అనేది వాళ్ళకి అర్థమైపోయి వాళ్ళు ముగ్గురు కలిసి పోటీలోకి వచ్చారు. మరి ఈరోజు కూడా భయంగానే ఉంది వాళ్ళకి. వాళ్ళ ఆత్మ తెలుసు, వాళ్ళ నాయకులు తెలుసు, వాళ్ళ ఆత్మ తెలుసు, వాళ్ళ పార్టీ పార్టీ కార్యకర్తలు తెలుసు. ముగ్గురు కలిసి ఒకళ్ళ మీదకి వెళ్ళామని
ఒక నిమిషం అన్న, ఒక నిమిషం.
ఒక చరిత్ర. ఈరోజు TDP వాళ్ళైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక చరిత్ర ఉంది. ఆయనే ముఖ్యమంత్రి ఎట్ట చేశాడు, ఎట్ట అయ్యాడు అనేది ఆయనకు ఒక చరిత్ర ఉంది.
బాబాయ్, మహిళలకు భద్రత ఉందంటారా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత?
మహిళలకు భద్రత లేదు, ఏం భద్రత లేదు. ఎస్సీలు అంటే బీసీలు అంటే మరీ సులకనగా చూస్తుంది ప్రభుత్వం. మరి ఎకనైనా మరి ఎస్సీగా ఉన్న హోమ్ మినిస్టర్ కూడా మరి ఎస్సీలని బీసీలని కాపాడే పరిస్థితులు రావాలి. ఆమె కూడా ఆమెకు ఆ పదవి ఎలా వచ్చిందనేది ఆమె అర్థం చేసుకోవాలి.
బాబాయ్, మళ్ళీ పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు?
ఆ పవన్ కళ్యాణ్ గారు అంటే ఎక్కడున్నా నేను ప్రశ్నిస్తా అన్నాడు. ఈరోజు ఆయన ప్రశ్నించే పరిస్థితి లేదు. ఆయన నియోజకవర్గంలోనే ఆయనకే దిక్కు లేదు. ఇంకా ప్ర రాష్ట్రంలో ఇంకా ఆయన గురించి ఎవరు మాట్లాడుకునే వాళ్ళు కూడా లేరు.
ఎందుకు బాబాయ్, గతంలో మహిళలకు ఏమేమి జరిగితే నేను ముందుంటా అన్నాడుగా పవన్ కళ్యాణ్ గారు.
ఆ టైం అట్టుంది, ఇప్పుడు ఈ రోజు టైం అట్టుంది. ఆయన పక్కన పెట్టారు, ఆయన కూడా పక్కన పెట్టేశారు. ఆయనకు కూడా అర్థమైంది, నేనే వీళ్ళని అందరిని బాగు చేశాను, ఈరోజు నా నా బాగు కోరుకునే వాళ్ళు లేరు అని చెప్పి ఆయనకు అర్థమైపోయి ఆయన పక్కన కూర్చున్నాడు.
అవునులేండి.
అది
మళ్ళీ ఎలా ఉండబోతుంది అంటారు రాబోయే ఎలక్షన్స్లో?
రాబోయే ఎలక్షన్లో ప్రజా తీర్పు ఇప్పటికైతే బాగా పూర్తిగా యాంటీ వచ్చింది ప్రభుత్వం మీద. అమ్మఒడి కాదు, అయ్యఒడి కాదు, ఎన్ని ఒడులు వేసినా ఈ రాష్ట్ర ప్రజలు జగన్ అంటే ఉండారు. రాబోయే రోజుల్లో కూడా జగన్ అంటే అభిమానం, వేరే అభిమానులు ఉండారు. కూటమి పెద్దలు కూడా అర్థమైపోయింది, ఆరు నెలల క్రితమే అర్థమైపోయింది. అరెస్టులు గెస్టులు తగ్గి చేయటం కూడా తగ్గించారు. ఇక చిన్న చిన్నగా అన్నీ డౌన్ అయిపోతున్నాయి.
బాబాయ్, పథకాలు గతంలో బా అందరికీ అందాయంటారా, ఈ గవర్నమెంట్లో అందాయంటారా? సూపర్ సిక్స్ కానివ్వండి.
పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పాడు, నాకు ఓటైనా ఓ వేయని వాళ్ళకి కూడా నా పథకం అందించమన్నాడు.
ఓటు వేసినా వేయకపోయినా.
అదే రా మరి అదే చంద్రబాబు నాయుడు గారు నాకు నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అంటాడు, మరి నేను నాలుగు సార్లు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిని చేశాను అంటాడు. ఆయన ఏమంటాడు, నేను వేసిన రోడ్ల మీద నడబాకండి అంటాడు, నా బియ్యం తినబాకమంటాడు, మన వాళ్ళకే పథకాలు ఇవ్వమంటాడు. మరి ఆయన వయసుకి ఈయన వయసుకి తేడా బ్యారేజ్ చేసుకుంటే ఈ రాష్ట్రంలో ప్రజలు నవ్వుకుంటున్నారా?
ఓకే, మళ్ళీ గతంలో జగన్ గారికి నూట యాభై ఒక్క స్థానంలో సీట్లు ఇచ్చిన ప్రజలు ఇప్పుడు ఎందుకని వద్దు అనుకుని పదకొండు స్థానాలకు పరిమితం చేశారంటారు. దాని గురించి మీరేమంటారు?
కరెక్టే, నువ్వు నువ్వు అడిగిన ప్రశ్న మంచి మాటే. ముగ్గురు కలిసి వచ్చారు కాబట్టి వాళ్ళు నూట పదకొండు నూట అరవై నాలుగు వచ్చినాయి. సింగిల్గా మరి ఒక్కళ్ళకే పదకొండు గెలిచాం. వాళ్ళకు కూడా తెలుసు నా ఫార్టీ పర్సెంట్ ఇవాళ జగన్ గారి ఓటింగ్ ఉంది. ఈరోజు వాళ్ళిద్దరు ముగ్గురు ఎవరంతటా వాళ్ళు రమ్మను, వాళ్ళు దేనికి పనికిరారు. ఈరోజు రాష్ట్రంలో ముగ్గురు కలిశారు కాబట్టి వాళ్ళు ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ప్రజలన్నీ గమనిస్తున్నారు. ప్రజలు ప్రజలు పిచ్చేవాళ్ళు కాదు. ఇదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఈ రాష్ట్రంలో పోటీ చేసి రాష్ట్రం విడిపోయింది. ఆయన ఏం చెప్పాడంటే, ఈ రాష్ట్రంలో ప్రజలు కూడా అందరూ మరి ఈ రాష్ట్రానికి తలబండి నాయకుడు చంద్రబాబు నాయుడు కావాలా, మరి ఆయన అయితేనే ఈ రాష్ట్రానికి న్యాయం దొరుకుద్ది, జగన్ అయితే జరగదనేది ఒక ఆలోచన మీద ఆ రోజు ఈ రాష్ట్ర ప్రజలు ఒక నిర్ణయం చేసుకుంటే ఆ రోజు ఇచ్చిన హామీలు నెరవేర్చలా.
సార్, జగన్ గారు ఇప్పుడు ఒక కార్యకర్త కోసం ఇక్కడికి వస్తుంటే కానీ ఎందుకని అడ్డుకుంటున్నారు అంటారు పోలీస్ వ్యవస్థ?
ఇప్పుడు ఒక నాగమల్లేశ్వరరావు చావునుకారు, ఇలాంటి వాళ్ళని ఊరూరికి ఒక చావునుకితే అసలు జగన్ అంటే ఊరు పోరు అనుకుంటారు. ఆనాడు నరికితే శిశుపాలులాగా రక్తం ఒక వెయ్యి చుక్కలు, వంద చుక్కలు, లక్ష చుక్కలు చుక్కలు పడుతుంది. చొక్కొక్క కార్యకర్తలు వేసి వస్తాడు, చొక్కొక్క నాగమల్లేశ్వరరావు వస్తాడు. ఏ నాగమల్లేశ్వరరావు చావాలా, బతికే ఉన్నాడు. ఈ రాష్ట్రం మొత్తంలో బతికే ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి వరకు బతుకుతూ ఉంటాడు. ప్రతి ఒక్కడు కూడా మరొక నాగమల్లేశ్వరరావు అవుతాడు. నాగమల్లేశ్వరరావు చనిపోరు, నాగమల్లేశ్వరరావు ఎవరిని చంపుకోము. అలాంటి వాళ్ళు ఎవరు ఉంటే బతికించుకుంటాం. అలా బతికించుకోవడానికి కనువిప్పే ఈరోజు నాగమల్లేశ్వర గారు రావటం. మేమంతా ఉన్నాం, నాగమల్లేశ్వరరావు మరొక చనిపోవద్దు, ఎవరు ఇది కావద్దు, ఎవరికి ఏ ఇబ్బంది జరిగినా మేము అందరం కలిసికట్టుగా ఉన్నాం. రాష్ట్రం మొత్తం కలుద్ది. అనంతపురం అయినా పోతాం, శ్రీకాకుళం అయినా పోతాం. జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పిలిపిస్తే పాదయాత్ర చేసుకుని నడుచుకుంటూ అయినా పోతాం. ఇవాళ గురజాల నుంచి వచ్చాం, అరవై కిలోమీటర్లు, ఆరు చోట్ల పోలీసులు ఆపారు. అక్కడ చాలా ఒకటి చాలా గట్లు బట్టి వచ్చాం. చాలా గట్లు ఆపుతారా? ఇక మా రైతు వచ్చాడు పాపం, ఆయన చేను దున్నుకోవడానికి వచ్చాడు. ఏందా ఆయన చేను, ఇదే చేను, ఈ ఊర్లో ఉంది ఆయన చేను. రావడానికి వంద మార్గాలు ఉంటాయి, రావాలనుకుంటే మనసు ఉంటే మార్గాలు ఉన్నాయి. ఎవరు ఆపలేరు. గాలిలో వస్తారు, నేలలో వస్తారు, కృష్ణానది నుంచి ఈత కొట్టుకుంటూ కూడా వస్తారు.
సార్, ఎందుకు సార్ జగన్ గారికి ఇంత ధైర్యం అంటారు? ఈ కుటుంబ ప్రభుత్వం ఇన్ని అడ్డంకులు వేస్తున్నా కూడా సం- ఓడిపోయినా కూడా సంవత్సరంలోనే ప్రజల్లో తిరుగుతున్నాడు. ప్రజల్లో కూడా ఇంత ఆదరణ ఎందుకు అని వచ్చిందంటారు? కూటమి వ్యతిరేకత ఏర్పడిందంటారా?
జనం గుండెల్లో జగన్. ఆనాడు జగన్ ఇచ్చిన పథకాలు అమ్మఒడి కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ప్రతి ఇంటి గడప దక్కినాయి.
ఆ గడపలో ప్రతి ఒక్కరు లబ్ధి పొందారు. ఈరోజు మిర్చి అమ్ముకోలేక, పత్తి అమ్ముకోలేక, వడ్లు అమ్ముకోలేక, ఏ పంట గిట్టుబాటు రాక రైతులు చచ్చిపోతున్నారు. కూలికి పోతే కీలు గిట్టు గిట్టుబాటు కావట్లే. బడికి పంపిద్దామంటేనే అమ్మఒడి లేదు. అమ్మఒడి అని నిన్న వేసాడు పాపం. అది ఇంకా తల్లికి వందనం మర్చిపోయారు. అమ్మఒడే అమ్మఒడి నిన్న వేశారు. ఆయన తల్లికి వందనం వల్ల జనాలకు అమ్మఒడే, ఎందుకంటే అది జగన్ ముద్దుగా ప్రోగ్రాం కాబట్టి అది అమ్మఒడే. మొన్న వేశారు, అదే సగం మందికి వేయలేదు. ఇలా ఏదో ఒక పోతు ప్రోగ్రాం వేసి ఇట్లా నీళ్ళు దుడదాం అనుకుంటారు. వాళ్ళందరికీ తెలుసు వేస్తామని డబ్బులు వేయలేదు, మోసం చేశాడు. ఆయన అన్నాడు చూడు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అని. పద్దెనిమిది వేలు పైకి
సార్ చివరిగా ఒకటి చెప్పండి సార్, సార్ చివరిగా ఒకటి చెప్పండి, జగన్ గారు మన పొదిలికి వెళ్తే, ఒక నిమిషం అన్న, అన్న పొదిలికి వెళ్తే జగన్ గారి మీద కూడా మన దాడి జరిగింది. ఇప్పుడు ఈ రోజు కూడా పోలీసులు ఇంత కట్టుబద్ధత ఏర్పాటు చేశారు అంటే జగన్ గారికి ఏమైనా థ్రెట్ ఉందంటారా? జగన్ గారు అరెస్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
కానీ విషయం చెప్పండిరా, జగ జగన్ ఎవరిని ఆపలేరు, పోలీసులతో కూడా పని లేదు. మేమే చుట్టూ ఉండి తీసుకుపోతాం. ఇక్కడ అందరు కార్యకర్తలు ప్రాణాలకి తెగించిన కార్యకర్తలు వచ్చారు. ఆడికి జగన్ని చేతులు మీద తీసుకుపోతారు, నేల మీద కూడా ఉండేరు. జగన్ ఎక్కడికైనా వస్తాడు, ఎవరి దగ్గర కూడా వస్తాడు. ఎందుకంటే అతని పరిపాలన అలా ఉంది. ఇవాళ ఏ అక్కనైనా, ఏ చెల్లినైనా కదిలి, ఏ ఊరైనా కదిలి వాళ్ళ ఇంటికి పోయి అడిగితే, అమ్మ నీకు అమ్మఒడి వచ్చిందా, నీకు చేయూత వచ్చిందా, నీకు రైతు భరోసా వచ్చిందా అడిగితే, ఆ చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఏదో చెప్పారయ్యా, నమ్మిన ఓట్లు వేసినవయ్యా, మూడు వేలు అంటే నాలుగు వేలు పెన్షన్ ఇస్తాం అనుకున్న వాళ్ళకి మాత్రం ఎట్లా నాలుగు వేలు పెన్షన్ వచ్చింది. అదే ఏమైనా తగ్గిస్తారని భయపడతారు, అదే ఏమైనా తగ్గిస్తారని భయపడతారు.
అవునులే.
అదే
మళ్ళీ జగన్ గారు కూడా ఇప్పుడు టూ పాయింట్ ఓ అంటున్నారు, అంటే కార్యకర్తలు బాగుపడటానికి అంటారా, ప్రజలు బాగుపడటానికి అంటారా అనేసి కూటమి ప్రభుత్వం ఒక ఆలోచనలో ఉంది. దాని గురించి మీరేమంటారు సార్?
కార్యకర్తల్ని కాపాడుకుంటాడు, ప్రజల్ని అంతకంటే ఎక్కువ కాపాడుకుంటాడు. ఆ సత్తా దమ్ము పరిపాలన జగన్లో ఉంది. ఆనాడు కార్యకర్తలను కాపాడుకుంటేనే ప్రజలకు అన్ని పథకాలు ఇచ్చారు. ఇవాళ డబ్బులన్నీ ఎడిపోయినాయి. టిప్పర్లలో వాళ్ళు వెళ్ళకపోతున్నాయి, ఉసుక రూపంలో, మొరస రూపంలో, గ్రానైట్ రూపంలో వాళ్ళు వెళ్ళకపోతున్నాయి. ఆనాడు జగన్ డబ్బులన్నీ ప్రజలకు చేరినాయి, బడుగు బలైన వర్గాలు ఇళ్ళకి చేరినాయి, అక్క చెల్లెమ్మల అకౌంట్లో చేరినాయి. ఇవాళేమో ఎమ్మెల్యేలు మంత్రులు అకౌంట్లో పోతున్నాయి. డబ్బులు ఎక్కడికి పోవాలా? ఢిల్లీ నుంచి వస్తున్నాయి, అడిగి పోతున్నాయి.